Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజైతే శని త్రయోదశి కదండి, అందులోకి శనివారం వచ్చింది, చాలా మంచిది. అందు గురించి నేనైతే మాత్రం శనీశ్వరుడి గుడికి అయితే వెళ్ళాను. మా ఇంటికి దగ్గరలో వినాయకుడి గుడి దగ్గర ఇది ఆలయం అయితే ఉంది. అన్ని దేవుళ్ళు కూడా ఉంటారండి. ఇంకా ఫైనల్గా నేను అక్కడ శనీశ్వరుడికి అభిషేకం చేసుకొని కాళ్ళు చేతులు కడిగేసుకొని ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా నేను దేవుళ్ళకి దండం పెట్టుకొని అక్కడ కూడా దర్శనం చేసుకొని తీర్థం అది తీసుకొని ఇంటికైతే వచ్చేసి ఇంకా స్నానం చేసి మళ్ళీని ఇంకా వెంకన్న బాబు పూజ కదండి ఈరోజు శనివారం. అందుకు స్వామి లేట్ అయిందని ఏమీ అనుకోవద్దు అని ఇలా దండం పెట్టుకుంటున్నాను. కింద అయితే పువ్వు పడ్డదండి. ఇంకా నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇక సరే అని దండం పెట్టుకొని ఇంకా స్వామికి ఇంక ఈ వారం అయితే నాకు ఈ వారం ఇదే కలిగింది స్వామి అని దండం పెట్టుకుంటున్నాను. నాకు అకస్మాత్తుగా మీద నుంచి కింద అయితే పువ్వు పడితే నాకు ఎంత ఆనందంగా అనిపించిందో. ఇంకా నేనైతే స్వామికి ఈరోజు చలివిడి, వడపప్పు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా పాలు, పానకం అయితే పెట్టానండి. ఇంకా పెట్టేసుకొని ఇంకా గబగబా టైం అయిపోతుందని ఒకటి, ఇంకా మా బాబు కూడా వచ్చేస్తాడు, మళ్ళీ షాప్కి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా ఇంట్లో వంట కూడా చేయాలి. ఇంకా ఇంకా గుడికి వెళ్ళి రానని అంత హడావిడి అయిపోయిందండి. ఏంటంటే జాబులు చేసిన వాళ్ళు ఇంకా ఇలా షాపులు బిజినెస్లు ఉన్న వాళ్ళకైతే ఏదో ఒక పనే చేయగలరు, కానీ ఇంకా అన్ని పనులు అంటే చేయడం కొద్దిగా కష్టమే, కానీ తప్పదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజంటూ ఎప్పుడో కానీ అనుకూలంగా అన్ని వేళలా రాదు కదండి. సో అలాంటప్పుడు మనమే వీలు చూసుకొని మనమైతే ఇంకా తొందరగా మన పనులు ముగించుకుంటేనే మంచిది. సో అందు గురించని ఈరోజు మా ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెప్పి కూడా నవగ్రహ పూజ అయితే చేయించుకొని ఇంకా నేను ఇంటికి వచ్చేసి ఈ వెంకన్న బాబుకి అయితే నేను ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా వినాయకుడికి పూజ చేసేసుకొని నైవేద్యం సమర్పించేసి ఇంకా ఫైనల్గా స్వామివారికి గోవిందనామాలు, లక్ష్మీ తల్లికి అష్టోత్తరం చదివేసుకొని ఇంకా నేను ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించేసి స్వామి నాకు ఈ వారానికైతే ఈ విధంగా నాకు కుదిరిందని దండం పెట్టుకొని కంపల్సరీగా దీపం దగ్గర మనం 2 అక్షింతలు వేసి దండం అయితే పెట్టాలండి. అలాగే దీపంలో కూడా పచ్చకర్పూరం వేస్తే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. సో దేవుడికి కూడా అది ఆ స్మెల్ చాలా ఇష్టం అంటండి, పచ్చకర్పూరం స్మెల్. అందు గురించి లక్ష్మీదేవికైనా వెంకన్న బాబుకైనా పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతికరమైంది. ఏదైనా చిన్న మొక్క మీ ఇంట్లో ఉంటే మాత్రం అది ఫోటో దగ్గర కానీ లేదా ఒక గిన్నెలో వేసి కానీ మీరైతే దేవుడి మాల పెట్టారనుకోండి, అది ఇల్లంతా మంచి స్మెల్ కూడా వస్తుంది. ప్లస్ దేవుడికైతే చాలా ఇష్టం.
పచ్చకర్పూరం ఎక్కడైతే ఉన్నదో స్వామివారు ఎక్కడ ఉంటారట. ఆ స్వామివారు ఎక్కడున్నారో అమ్మవారు కూడా అక్కడే ఉంటారట. అందుకు అయ్యవారు అమ్మవారు కూడా ఇద్దరు ఒకే దగ్గర ఉంటారంట. అందుకు మీకు వీలైతే స్టోర్లో నుంచి పచ్చకర్పూరం తీసుకొచ్చి చిన్న బౌల్లో కానీ, లేదంటే ఒక ఫ్లవర్లో ఏదైనా ఉంటే చిన్న బిళ్ళ, ఒక బిళ్ళ పెడితే సరిపోతుందండి. పెట్టేసి ఇంకా అలా దండం పెట్టుకుంటే ఆయనకి ఇష్టం. కంపల్సరీగా నేనైతే ప్రతి శనివారమే కాదు, ప్రతిరోజు కూడా నేను పచ్చకర్పూరంతోనే ఇస్తానండి హారతి. ఎందుకంటే ఇప్పుడు మామూలు కర్పూరంలోనే ఇంకా అన్నీ కలిపేస్తున్నారు కదా, అందు గురించి పచ్చకర్పూరంతో కూడా నేను టెస్ట్ చేసి చూసాను, ఇది ఎలాగుంది స్మెల్ అలాగుంది. కానీ పచ్చకర్పూరంతో ఇచ్చినప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎందుకంటే దీని స్మెల్ బాగుంది, దాని కొంచెం అంటే పొగ పొగలాగా అలా అనిపించింది. ఇంకా అందుకే నేను అదైతే చాలా సంవత్సరాలు బట్టి ఆపేసాను. అయితే మీకైతే ఇప్పుడు నేను చెప్తున్నాను, నేనైతే చాలా సంవత్సరాలు బట్టి అది వాడడం అయితే మానేశాను. మనకి డిమార్ట్లో దొరుకుతుంది, లేదంటే ఎక్కడైనా పచారీ స్టోర్లోని గట్ట కాదు బయట మార్కెట్లోని పూజా సామాగ్రి అమ్మే స్టోర్లో కూడా దొరుకుతుంది. సో నాకు డిమార్ట్లోనైతే 175 రూపీస్ ఎంతో ఒక డబ్బా వస్తుంది. నాకైతే 1 మంత్ సరిపోతుంది. ఇంకా ఇక్కడ పెట్టాను కదా, ఈ డబ్బా ఏనండి. సో మీరైతే కొనుక్కొని మీరు కూడా వెలిగించుకోండి. ఇంక ఫైనల్గా దేవుడికి అయితే నేను హారతి కర్పూరం ఇచ్చేసి ప్లస్ సాంబ్రాణి ధూపం వేసేసి ఇంకా స్వామివారికి అమ్మవారికి ముత్యాల హారతి అయితే చాలా ఇష్టం అండి. అందుకు ఆ స్వామికి ముత్యాల హారతి అయితే ఇచ్చేసి, స్వామి నాకు ఈ వారానికి అయితే నాకు ఇదే కలిగింది, నన్ను క్షమించు నాయన అని ఆయన క్షమాపణ వేడుకొని, ఇంకా ఆపదమొక్కుల వాడు అంటే చాలా సత్యమైన స్వామి కదండి. ఈ వారంతో 6 వారాలు కంప్లీట్ అయ్యాయి, ఇంకొక 2 వారాలు ఉన్నాయి. ఈ ఏలా సుగంధిమాల పూజ అయితే చాలా మహిమగల పూజ అండి. మనం ఎప్పుడు 7 శనివారాల వ్రతం ఎలా అయితే చేస్తామో ఇది కూడా ఇంచుమించు అలాంటిదే. సో కానీ దీనికి కూడా గోవిందనామాలు చదువుకోవచ్చు, లేదంటే ఇంకా మీ ఇష్టం, మీరు ఏదైనా చదువుకోవచ్చు. సో 7 వారాలు కంప్లీట్ అయ్యి వడ్డీ అయితే ఆయన వడ్డీ కాసులు వాడు కదా, ఒకటైతే వడ్డీగా చేయాలి. 8 వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ బుధవారము సోమవారము ఈ మాలలన్నీ తీసుకుని వెళ్ళి ఏదైనా టెంపుల్లోని మీరు హోమంలో వేసేయండి అని ఆ పూజారి గారికి చెప్తే వాళ్ళు హోమంలో వేస్తేనే మనకి ఫలితం అండి. అక్కడిక్కడ పడేస్తే ఆ ఫలితం అయితే మనకు రాదు. సో ఫైనల్గా మీరు ఏదైనా కోరిక కోరుకొని మీరు ఈ పూజ మొదలెడితే ఈ పూజ కంప్లీట్ అయిపోయే లోపల ఆ కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుందండి. మీరే ఒకసారి టెస్ట్ చేసి చూడండి. ఆ 1000 మైల వాడిని మనం టెస్ట్ చేయగలమా ఏంటి, అంతేనా? కానీ ఆయన ఆపదలో ఉన్నాను స్వామి, నీ వ్రతం మొదలు పెడుతున్నాను, నాకైతే ఏదో మార్గం చూపించు, కంప్లీట్ అయ్యేలాగా చేయి స్వామి అని దండం పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ వారాలన్నీ పూర్తి అయ్యే లోపలైతే ఖచ్చితంగా చేస్తారండి. అది మరి ఆయన మహా మహత్యం. సో నాకైతే అంత మంచి జరిగింది. మీకు ఈ పూజ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.